పాతపట్నం మండలం లాబరా గ్రామంలో వందేమాతరం గేయం నూట యాభై వసంతాల వేడుకలు పదవ తరగతి టాపర్కు రామరాజు అభినందన పురస్కారం ప్రదానం. లాబరా వందేమాతరం గేయం నూట యాభై వసంతాల వేడుకలు పదవ తరగతి టాపర్కు రామరాజు అభినందన పురస్కార ప్రదాన కార్యక్రమం ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ ఉన్నత పాఠశాలల లాబరలో ప్రధానోపాధ్యాయులు వి భాస్కరరావు అధ్యక్షతన పాతపట్నంకు చెందిన ramaraju charitable trust అధ్యక్షులు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పారశెల్లి రామరాజు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. భారతమాత చిత్రపటానికి వందేమాతరం గేయం రచయిత బంకించంద్ర చటర్జీ చిత్రపటాలకు జాతీయ నూలుపోగులు వేయడమైనది. ఊరేగింపు భారతమాత చిత్రపటం, బంకించంద్ర చటర్జీ చిత్రపటం జాతీయ జెండాలతో వందేమాతరం అంటూ వందేమాతరం గేయం పాడుతూ లాబరా గ్రామ పురవీధుల్లో ఊరేగింపు జరిగింది. వక్తృత్వ పోటీలు వందేమాతరం గేయంపై విద్యార్థులకు వక్తృత్వ పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి ట్రస్ట్ తరపున జ్ఞాపికలు బహుకరించడమైనది. రామరాజు అభినందన పురస్కారం ప్రదానం. పదవ తరగతి పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థి అంపోలు దేవి ప్రసాద్కి రామరాజు అభినందన పురస్కారం మరియు నగదు పురస్కార ప్రదానం మరియు ట్రస్టు తరపున ఘనంగా సన్మానం చేయటమైనది. ముఖ్య అతిథులుగా విచ్చేసిన State Bank assistant manager P Ganapathi, retired grade one Telugu పండితులు బి శ్రీనివాసరావు, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు కె చంద్రశేఖరరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు M Venkatrao, P Kannaiah, P Bhagyarao, P B Dadaji, P Narayanarao, V Anandarao, T Prasadarao, T Adinarayana, A Jaggulu, C H Simhachalam, S Kameswararao, G Sanjeevarao, C H Neelakantham, విద్యార్థులు, గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తక్కువ కాబట్టి సంక్షిప్తంగా ముగించేస్తాం. అంటే అందరూ ఉంటారు, అందులో కొందరే మాత్రం ఏదో ఒకటి చేద్దాం, ఈ జీవితం భగవంతుడు ఇచ్చిన వరం, మనం ఉన్నంతకాలము మనం ఏదో ఒకటి చేయాలా అనే దృక్పథము, దృఢ సంకల్పము ఉన్నవాళ్ళు కొందరే ఉంటారు. అందులో మహనీయుడు, మహానుభావుడు, ఏదైనా ఈ పదాలు చిన్నవే, ఆయనే రామరాజు గారు.
ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. నేను పేపర్లో తరచూ చూస్తున్నాను. ఇంక మీకు ఒకటి చెప్పడం నేను మర్చిపోయాను. అదేంటంటే ఆయన రాష్ట్రపతి అవార్డు గ్రహీత. ఆయన కూడా టీచరే, కానీ ఆయన చేసిన సేవలకు గుర్తించి గౌరవ రాష్ట్రపతి గారు ఢిల్లీలో ఆయనకి అవార్డు ప్రదానం చేశారు. ఇది చాలా ఆ, గొప్ప విషయం, గర్వించదగ్గ విషయం.
అనకాపల్లి నుండి విశాఖపట్నం, విజయనగరం వెళ్లే జాతీయ రహదారిలో డైట్ కాలేజ్ కూడలి వద్ద ఆనుకుని ఉన్న సర్వీస్ రోడ్డు వాహనదారులకు, ప్రయాణికులు తీవ్ర